ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారికి ఈ వీడియో ఒక హెచ్చరిక, అలాగే ఒక అద్భుతమైన శుభవార్త. ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా కనిపించలేదు, మీ జీవితంలో విధి చక్రం తిరగబోతుంది అనడానికి ఇది ఒక సంకేతం. ముఖ్యంగా ఈ నాలుగు రోజుల్లో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తితో మీ జీవితంలోకి రాబోతున్నారు. ఆ వ్యక్తి మీ భవిష్యత్తును ఎలా మారుస్తారో ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో ఓం శరవణ భవాయ నమః అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మీకు తెలియాల్సిన నిజం ఏమిటంటే, మీరు బయటకు మౌనంగా కనిపించిన లోపల ఆలోచనలు సముద్రంలా ఉంటాయి. మీరు ఇతరుల సంతోషం కోసం బ్రతికేవారు. కుటుంబం బాధ్యతలే మీ ప్రాణంగా ఉంటారు. కానీ మీరు ఎవరికైతే మేలు చేస్తారో వారి నుండే మీకు నిందలు వస్తాయి. ఈ స్వభావం వల్లే మీరు రాత్రిపూట ఒంటరిగా ఉన్నప్పుడు కన్నీరు పెట్టుకుంటూ ఉంటారు. మీ మౌనం బలహీనత కాదు, అది మీకు ఒక శక్తి. ఇక ఈ రాశి వారికి బలహీనతలే బలంగా కాబోతున్నాయి. వీళ్ళకి గ్రహాలు అనుకూలించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ రెండు వేల ఆరు సంవత్సరంలో. అంతేకాకుండా ఆర్ అనే వ్యక్తి పరిచయం ద్వారా మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. గ్రహాల ప్రభావం ఎలా ఉందనేది తెలుసుకుందాము. కన్యారాశి అధిపతి బుధుడు మీకు తెలివిని ఇస్తాడు. శనిదేవుడు మీకు ఓర్పును నేర్పిస్తాడు. గడిచిన కొంతకాలంగా మీ పనులు ఆగిపోయినట్లు అనిపించినా ఇప్పుడు బుధుడు బల పడుతున్నాడు కాబట్టి మీ నిర్ణయాలకు ఫలితం వచ్చే సమయం ఆసన్నమైందనే చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో తిరుగుతున్న ఒక వ్యక్తి మిమ్మల్ని తప్పుడు నిర్ణయాల నుండి కాపాడుతాడు. ఆర్ అనే వ్యక్తి ఎవరు? ఇరవై ఎనిమిది ముప్పై టూ మధ్య ఈ మార్పు స్పష్టంగా మీకు కనిపిస్తుంది. ఆర్ అనే వ్యక్తి మీ పాత పరిచయస్తుడు కావచ్చు, లేదా కొత్తగా వచ్చే వ్యక్తి కావచ్చు. ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాట మీ ఆర్థిక పరిస్థితిని మారుస్తుంది. మీపై జరిగిన మోసాన్ని లేదా మీ ఎదుగుదలను అడ్డుకుంటున్న వారిని ఆ వ్యక్తి బయట పెడతాడు. వారిని అస్సలు తక్కువ అంచనా వేయకండి. జనవరి ఇరవై ఎనిమిది ఇది మొదటి టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఒక ముఖ్యమైన సమాచారం అందుతుంది. మీ చుట్టూ ఉన్న వారిలో ఎవరైనా నిజమైన వారో లేక వాళ్ళు అబద్ధం ఆడుతున్నారో మీకు అర్థమైపోతుంది. ఇక జనవరి ఇరవై తొమ్మిదినైతే రెండు అదృష్టాలు తలుపు తడతాయి. ఒకటి ధనలాభం, రెండు మానసిక ప్రశాంతత.
పాత బాకీల నుంచి కూడా విముక్తి అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక జనవరి ముప్పయో తారీఖునైతే ఇది మీకు కొత్త జన్మ వంటిది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. భయాలు వదిలి ధైర్యంగా అడుగు ముందుకు వేస్తారు. ఇక జనవరి ముప్పై ఒకటి అయితే పనుల్లో కొంచెం ఆలస్యం ఉన్నా విజయం అయితే సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆఫీసులో కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక నెగటివ్ ఎనర్జీ కోసం పరిహారాలు అయితే కొన్ని చేయవలసి ఉంటుంది కన్యారాశి వారు. మీరు ఎంత కష్టపడినా డబ్బు నిలబడకుండా ఉండటానికి కారణం మీ చుట్టూ ఉన్న వారి అసూయ. దీనినే నెగటివ్ ఎనర్జీ అంటారు. దీని పరిహారం కోసమైతే సుబ్రహ్మణ్య స్వామి మంత్రాన్ని జపించడం చాలా మంచిది. ఓం సర్వ విఘ్ననాశనాయ సుబ్రహ్మణ్యాయ నమః అని రోజుకు ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని అయితే చదవండి. మీ చుట్టూ అయితే రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కన్యారాశి వారు గుర్తుంచుకోండి, మీ విధి మేల్కొంది, ఒంటరి పోరాటం ముగిసిపోయింది, దైవ బలం మీకు తోడుగా ఉంది. ఈ మార్పును గమనిస్తూ ముందుకు సాగండి. ఈ సమాచారం మీకు నచ్చితే మీ మిత్రులకి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.